బ్యాక్ మొత్తం కాలిపోయిందే.
కన్నా ఏంట్రా నిద్రపోయావు?
మా
భయం వేస్తా.
అమ్మా, అమ్మా, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోదాం రామ్మా, రా.
అయ్యో కన్నా, అది ఎటు నుంచైనా వచ్చేలా ఉందిరా.
క్వీన్ ఎలిజబెత్ గౌన్ లో ఉంది. డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ లో ఉన్నాను. Face mask super. భయపడకూడదు.
రే, ఆ దయ్యం నిన్నే పిలుస్తుందిరా, పదరా వెళ్ళిపోదాం.
చూడకమ్మా, సైలెంట్గా వెళ్ళిపోదాం, రా రా రా.
I think same street. రే కన్నప్ప, అంత జాగ్రత్తగా ఉండి కూడా మనం ఎలారా నిద్రపోయాం?
మావు మనకి నిద్ర మాత్రలు తెచ్చిచ్చాడు నాన్న.
Oh bloody shit, illiterate fellow, వాడు వేస్ట్ రా.
మెలక మెలక మెలక.
అయ్యో, ఇది దానికంటే ఘోరంగా ఉంది. రే కన్నప్ప, అమ్మని చూసుకున్నట్టే నాన్నని కూడా జాగ్రత్తగా చూసుకోరా. నా ఒళ్ళంతా దడదడగా ఉంది. నాకు భయంగా ఉంది. లక్కు నా కంపెనీ.
ఏ డెవిలు, ఏంటి దయ్యం కాళ్ళ మీద పడుతున్నావు?
ఏమంటున్నారు మీరు?
దయ్యమయ్యా, రండమ్మా, మనం పారిపోదాం. రండి.
నన్ను చూసి దెయ్యం అనుకున్నారా ఏంటి? సారీ బాబు. దెయ్యం, ఇంకో దెయ్యం. ఊరే డబ్బా, దెయ్యం ఉందని చెప్పలేదేంట్రా?
డెవిల్ పరిగెత్తుతున్నాడు. లెఫ్ట్ లోకి వెళ్ళు, లెఫ్ట్ లో, లెఫ్ట్.
డాక్టర్, మా కోసం మీరు వచ్చారా? అది ఈ డ్రెస్ లో?
ఒరే నీ అబ్బాయి ఏళ్ళనాడు సరిగా నువ్వు ఇక్కడ ఉన్నావా? నిద్ర మాటలు తీసుకొచ్చి అందరినీ పడుకోబెట్టిందే కాక మళ్ళీ పలకరిస్తున్నావా? నిన్ను మర్యాదగా దయ్యం చేతిలోనే చచ్చిపో.
Sorry doctor, sorry.
బయటకు కనుక వచ్చావో నేనే పీకి పిసికి చంపేస్తా. దేవులు, నువ్వు కూడా వచ్చేసావా? బా, thank God.
నిద్రపోకుండా ఉందామని సినిమా పెట్టమంటే ఏడుపుగొట్టు సినిమా పెట్టి నిద్రపుచ్చి అక్కడ పార్సిల్ చేస్తే ఇక్కడికి డెలివరీ అయ్యాను. ఏం వెతుకుతున్నారు డాక్టర్?
ఉప్పు వెతుకుతున్నాను.
ఉప్పెందుకు డాక్టర్?
ఉప్పు తీసుకుని మన చుట్టూ గుండ్రంగా గీసుకుంటే ఏ దెయ్యం మన దగ్గరికి రాదు.
అవునా?
మీ బామ్మ చెప్పలేదా? ఉమా బాబీ బాబీ బో, ఉమా బాబీ బాబీ బో.
రే కన్నప్ప, మీ నాన్నకు ఒక కళ్ళజోడు తెచ్చేవరా, ఏం కనిపించట్లేదు, అంత అయోమయంగా ఉంది.
బా, ఇప్పుడు అద్దం పెట్టుకోకపోతే ఏం కాదులే.
ఆ ప్యాలెస్ లో ఏ చోటైనా అద్దాలున్నాయా?
నాన్న, మీరు ఇక్కడే జాగ్రత్తగా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఒరేయ్ జాగ్రత్తరా.
ఏంట్రా వదిలేసిపోతున్నా?
మిమ్మల్ని నమ్మి నిలబడుతున్నాను, ఏం కాదు కదా డాక్టర్?
Don't worry, ఏం కాదు, నన్ను నమ్మండి.
దెయ్యం వస్తుందని చెప్పారు కానీ వచ్చేస్తుంది డాక్టర్. ఆ ఉప్పులోంచి కొంచెం తీసి ఇయ్యండి డాక్టర్.
ఏ ఉప్పులంట?
అవును డాక్టర్.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఉప్పు జ్ఞానం పాట స్టార్ట్. ఉప్పు జ్ఞానం, ఉప్పు జ్ఞానం.
ఉప్పు జ్ఞానం, ఉప్పు జ్ఞానం. ఉప్పు పాట వర్కౌట్ అయింది డాక్టర్. చెయ్యవండి.
Thank you. KP, లోపలికి రా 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 రా, లోపలికి
రా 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 రా.
మనం ఇంత ప్రాబ్లంలో ఉంటే మీరు రింగేసుకుని రింగ రింగ రోజు ఆడతారా?
రా రా రా, లోపలికి రా.
ఎందుకయ్యా ఉప్పు చెరిపేస్తున్నావు?
ఎందుకు అలా చేసావు? దెయ్యం వచ్చేస్తుంది.
కష్టపడి ప్లాన్ చేసుకున్నావు, దెయ్యం వచ్చేస్తుందయ్యా.
పోయిందా? అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది. ఇప్పుడు నేను దీన్ని అడ్డం పెట్టుకుని మెల్లగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. అద్దం ఇలా పెట్టుకుని గాల్లోకి లేచాడేంటి?
నొప్పిగా ఉంది.
అమ్మా, నీకేం కాలేదుగా? నాన్న, నీకేం కాలేదుగా? అమ్మా, ఇంకొక దయ్యమే ఉంది. దాన్ని ఇలాగే లాక్ చేసామంటే ఈజీగా డ్రీమ్ కీని కనిపెట్టి అందరం ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు.
కళ్ళే బ్లర్ అనుకుంటే చెవులు కూడా డర్రమన్నాయి.
ఏంటి పైకి వెళ్ళిపోతుంది?
మా, నాకంత అయోమయంగా ఉంది. మ్యాగ్దలిన్కి మనం విలియంని ఆ మిర్రర్లో లాక్ చేయడం ఇష్టం లేదనుకుంటా.
ఏమంటున్నావురా?
విలియమే కదా తనని చంపింది, మరి వాడలెక్కడున్నాడు?
ఆ దయ్యం మనల్ని ఏం చేయకుండా ఎందుకు అలాగే నిలబడింది?
ఏ ఇప్పుడు ఏమన్నా చెయ్యాలా?
ఏమైందో వెళ్ళి అడుగుదామా?
డాక్టర్, మీరెళ్ళా దయ్యాన్ని ఏమైందని అడిగొస్తారా?
వెళ్ళండి డాక్టర్.
అరే పోమ్మా, నీ కొడుకు మాట విన్నందుకే ఇక్కడికి వచ్చి చేస్తున్నా. ఆ దయ్యం ప్రాబ్లం కూడా నన్ను అడగమంటున్నావు. కావాలంటే నీ కొడుకుని పంపించు.
నానా, అమ్మాయిలంటే నువ్వేగా ముందుంటావు, వెళ్ళి అడగొచ్చుగా.
రే నువ్వు ఆగరా. రే శేఖర్, నువ్వు అమ్మాయిలంటే జంప్ చేసి వెళ్తావు కదా, అలాగే వెళ్ళి మాట్లాడి సెట్ చేసిరారా బామర్ది.
ఓ బావా, rowdy sir please.
అన్నా, All the best అన్నా.
నేను ధైర్యవంతుడే, కానీ దెయ్యాన్ని డీల్ చేసేంత ధైర్యం నాకు లేదు.
తెలుసు, వెళ్ళండి అన్న, వెళ్ళండి.
అంత బిల్డప్పేనా? రే కన్నప్ప, నువ్వు ధైర్యంగా పోరా.
నువ్వే మమ్మల్ని కాపాడాలి.
జాగ్రత్తలు కన్నా.
వెళ్ళు.
వెళ్తాడులేరే, నువ్వు పోరా.
నేనే వెళ్తా.
జాగ్రత్తరా.
Excuse me, what happen Magdalene? William ఎందుకు ఇక్కడున్నాడు? అతన్ని లాక్ చేస్తే నీకెందుకు కోపం? వాడు చెడ్డవాడు కదా.
No, he's not.
అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది?
చెడ్డోడు కాదంట.
1930s in Hyderabad. British గవర్నమెంట్లో డాక్టర్గా ఉన్న నేను, ఆర్మీలో సోల్జర్గా ఉన్న విలియం ఇద్దరం లవ్ చేసుకున్నాం. అప్పుడు కొత్తగా వచ్చిన కమాండర్ రాబర్ట్ మా లైఫ్కి పెద్ద ప్రాబ్లంగా మారాడు. రాబర్ట్ కమాండర్గా ప్రజల ముందు మంచోడిగా నటించేవాడు. కానీ వాడు ఆడపిల్లల్ని టార్చర్ చేసే ఒక womaniser.
Commander Robert.
Okay okay, relax. ఒకరోజు కమాండర్ రాబర్ట్ అతని ప్యాలెస్లో ఒక పార్టీ అరేంజ్ చేశాడు. అక్కడ నన్ను చూసిన రాబర్ట్ నన్ను సొంతం చేసుకోవాలని ఆశపడి నన్ను ఎత్తుకొచ్చి హౌస్ అరెస్ట్ చేశాడు. మాకు మ్యారేజ్ అని ఒక డేట్ ఫిక్స్ చేసి అందరికీ అనౌన్స్ చేశాడు. అక్కడ సోల్జర్గా ఉన్న విలియము నేను లవ్ చేసుకుంటున్న విషయం తెలిస్తే వాడు విలియంని చంపేస్తాడని భయపడి నేను చెప్పలేదు. ఆ మ్యారేజ్ నాకు ఇష్టం లేదని తెలిసి రాబర్ట్ నన్ను రోజు టార్చర్ చేసేవాడు, సెక్షువల్గా హెరాస్ చేసేవాడు.
You have no other option.
Night ఎవరికీ తెలియకుండా నేను నా లవర్ విలియం రహస్యంగా కలుసుకునే వాళ్ళం.
Magdalene, don't worry, stay strong.
ఒకరోజు కమాండర్ రాబర్ట్ గవర్నమెంట్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఆ సమయంలో William ఒక White విచ్ని కలిసి మా ప్రాబ్లం చెప్పాడు.
Please do something and save us.
ఆ విచ్, ఇక్కడ నేను మిమ్మల్ని కలపలేను, బట్ మేము కంట్రోల్ చేయలేని గోస్ట్లని డ్రీమ్ వరల్డ్లో లాక్ చేసే మెథడ్లోనే మిమ్మల్ని కూడా అలాంటి ఒక డ్రీమ్ వరల్డ్లోనే కలుపుతానని చెప్పింది.
ఆ రోజు నైటే విలియం ఎవరికీ తెలియకుండా ఆ విచ్ని ప్యాలెస్కి తీసుకొచ్చాడు. ఆ విచ్ మేము కలిసి బతకడానికి బ్లాక్ మ్యాజిక్ బుక్ ద్వారా ఇదే ప్యాలెస్ని డ్రీమ్లో సృష్టించింది. విలియం ఫస్ట్ డ్రీమ్ క్యాచర్లో ఉన్న ఫెదర్ని పీకాడు. ఆ తర్వాత నాకు విచ్ని మీట్ అయిన విషయం చెప్పాడు. ఆ డ్రీమ్ క్యాచర్ని తీసుకొచ్చి ఇందులో ఉన్న ఫెదర్ని పీకితే మనం నిద్రపోయిన తర్వాత dream వరల్డ్లో బతకచ్చని చెప్పాడు.
We got this dream catcher from witch. If we pluck a feather from this, we can meet to the past.
అంతా అనుకున్నట్టు జరిగితే Night డ్రీమ్లో కలుద్దామని చెప్పాడు.
Trust me.
అన్ఫార్చునేట్లీ ఇదంతా ఒక సోల్జర్ చాటు నుంచి వినేశాడు. ఆ రోజు నైట్ మేము నిద్రపోయి ఈ డ్రీమ్ ప్యాలెస్కి వచ్చాం. రాబర్ట్ లేని ఈ ప్యాలెస్ మాకొక హెవెన్ లాగా అనిపించింది. అప్పుడు విలియం నాతో ఈ డ్రీమ్లో ఏం జరిగినా అది మన నిజ జీవితంలో కూడా జరుగుతుందని చెప్పాడు.
Magdalene!
ఒకవేళ మేమిక్కడ చనిపోతే మా Soul ఈ డ్రీమ్ వరల్డ్లోనే ఉండిపోతుందని చెప్పాడు.
Are you okay? Careful.
ఈ డ్రీమ్ వరల్డ్లోంచి బయటికి వెళ్ళడానికి monkey పా అనే వస్తువునిచ్చి దానికి కొన్ని spell bounds చెప్పాడు.
This monkey paw is the key. We can use this to leave the